గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం. నా బిడ్డలకి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
మమ్మతో మాట్లాడి మా నాకు తెలియకుండా దానికి సంబంధించిన కాగితాలన్నీ నా దగ్గరే ఉన్నాయి, కానీ నాకు చెప్పకుండా నాకు తెలియకుండా కాగితాలు పోయినాయి అని ఒక కంప్లైంట్ ఇచ్చి ఆ కారణంగా కొత్త డూప్లికేట్ కాగితాలు తీసుకున్నట్టు చేసి మమ్మ దగ్గర నుండి ఆ ఆస్తి అంతా తనకి రాయించేసుకుంది సరస్వతి పవర్ని. ఇది జరిగింది మోసం కాబట్టి ఆ సరస్వతి సంస్థ నా చెల్లికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఎన్సీఎల్ఆర్టీ కోర్టులో దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఒక పిటిషన్ వేశారు. జగన్ పిటిషన్ ని అనుమతి ఇచ్చింది ఎన్సీఎల్టీ. తద్వారా సరస్వతి పవర్ ఇండస్ట్రీ షేర్ల బదిలీని నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అంటే విజయమ్మ నుంచి షర్మిలకి వెళ్ళిన షేర్స్ ఆగిపోయినాయి. అట్ the same time దాని మీద విచారణ అన్నటువంటి మధ్యవర్తిత్వ కోర్టు చేస్తుంది అనమాట.